ఇంత ద్వైత అద్వైత విశిష్టాద్వైతాలకు సంబంధించినటువంటి దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి కొలువులో హైందవానికి శ్రీ వైష్ణవానికి జరుగుతున్నటువంటి ఘోరాపచారం. ఆ మఠాన మఠాలలో వైఖానస మఠం కూడా ఉన్నది. ఆశ్చర్యంగా వెంకటేశ్వర స్వామి ఆచారాలకు మూలస్తంభమైనటువంటి వైఖానస మఠంతో సహా ఈ నోటీసులు అందుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇది ఈస్ట్ ఇండియా కంపెనీ ఆనాటి కుంపిణి దొరతనం కంటే కూడా ఎక్కువ పెత్తనం చలాయించటమే. ఆర్కాట్ నవాబుల కాలంలో ఆర్కాట్ నవాబులు హైందవాన్ని నిర్వీర్యం చేయటానికి ఏ రకంగా ప్రయత్నాలు చేశారో ఈ రోజున బిఆర్ నాయుడు గారి నేతృత్వంలో ఈయన గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మఠాల మీద దాడి చెయ్యండి అని ఉసిగొల్పినట్టుగా ఉంది. మీరు దీన్ని సరిపుచ్చటానికి, కప్పిపుచ్చుకోవటానికి మా మీద దాడి చేస్తే ఉపయోగం లేదు. మీరు స్పష్టంగా దొరికిపోయారు. ఇది శాంతి భద్రతల పరిరక్షణకు సంబంధించినటువంటి విషయం కాదు. మీ మీ చౌ మీ మీ గెస్ట్ హౌసుల దగ్గర ఇలాంటి నిబంధనలు మీరు పెట్టలేదే. ఆ ధనికులైనటువంటి గెస్ట్ హౌసులు నిర్మించినటువంటి వాళ్ళ దగ్గర పెట్టలేదే. ఎంతో అనుచానంతోనూ నిష్ఠాగరిష్టతతోనూ స్వామికి నిరంతరము సేవ చేసి అక్కడ అన్నదానము, పూజలు, భజనలు చేసేటువంటి మఠాల మీద మీ ఆగ్రహం. నిత్యము అన్నప్రసాదం జరిగేటువంటి చోట్లవి. పరమ పవిత్రతతో దేవుణ్ణి పూజించటానికి వచ్చేటువంటి భక్తులే ఆ ఆశ్రమానికి వస్తారు. ఆల్రెడీ ఈ మఠాల మీద ఒకవైపున అధికారులు, టీటీడీ, పోలీసు వాళ్ళు బ్రహ్మోత్సవాలు, ఇతర విశిష్ట పూజలు అందుకునేటువంటి సమయాలలో బలవంతంగా వాళ్ళ దగ్గర నుంచి రూములు పెరుక్కుంటూ ఉంటారు, అరవై శాతం మాకు ఇచ్చేయాలనని. అది కాకుండా ఈ రోజున వాళ్ళ మీద చేస్తున్నటువంటి దాడి, మఠాల మీదనే మీరు ఈ రకంగా సీసీ కెమెరాలు ఇలాంటి రక్షణ వలయాలన్నీ నిర్మించుకోవాలంటే రేపు వెంకటేశ్వర స్వామి మూలవర్తి విగ్రహం దగ్గర కూడా సీసీ కెమెరాలు పెట్టి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏమన్నా వెంకటేశ్వర స్వామి ఆశీర్వదిస్తాడేమో కనుక మూలవర్తి మీద కూడా నిఘా ఉంచండి అని చెప్పే అంత స్థాయిలో ఈ మఠాల మీద దాడి ఉంది. మఠాలు, మఠాధిపతులు ఉండేది ధర్మ పరిరక్షణ కోసం, ధర్మ ప్రచారం కోసం. వారిపైన కూడా నిఘా పెడుతోంది ఈ కూటమి ప్రభుత్వం.
మఠాల వారు ఆధునిక యంత్రాలను, కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని చెప్పటం ఈ మఠంలో మఠాలలో అనైతిక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయి అన్నటువంటి అనుమానం విద్వేషపూరితమైనటువంటి ఆలోచన తప్ప మరొక్కటి కాదు. దీని మీద మఠాధిపతులు మేల్కోవాలి, మతాచార్యులు మేల్కోవాలి, హైందవ పరిరక్షణ కోసమని నడుం బిగించే వాళ్ళందరూ కూడా మేల్కోవాలి. టీటీడీలో ఈ రకంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ మఠాల మీద దాడిని ఖండించి ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది అని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రకంగా ఇది ఒక మాటలో చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి భక్తిపైనే నిఘా, భక్తులపైనే నిఘా, మఠాలపై నిఘా, మఠాధిపతులపై నిఘా. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఒక్కసారిగా ఈ పోలీసు నోటీసు ద్వారా బయటపడింది. దీన్ని పూర్తిగా ఖండించాలి, ఆగ్రహించాలి, ద్వేషించాలి, ఇలాంటి చర్యలని నిరసించాలి. హిందూ మతాన్ని కాపాడుతామని చెప్పి కొండ మీద హైందవ ధర్మాన్ని పరిరక్షిస్తామని చెప్పి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చి కూర్చున్న తర్వాత అనునిత్యము వీళ్లు చేస్తున్నటువంటి హైందవ దోపిడీ ఇది. ఈ ప్రభుత్వం సనాతన ధర్మం మీద వేస్తున్నటువంటి గొడ్డలి పెట్టు ఇది అని తెలియజేస్తున్నా.
అంటే మీరు చెప్తున్నట్టు ఒక అంటే వాళ్ళు ఇచ్చిన నోటీసు కొండ మీదకి ఇతర మారణాయుధాలు అవన్నీ కూడా వస్తే చెప్పాను. అంటే కింద చెక్ పాయింట్
కూడా ఉంది కదా, అక్కడే పట్టుకోవాలా? అలాంటిది మఠాలలో పట్టుకోవాలనేది ఏంటండి నాకు అర్థం కాల. మఠానికి వచ్చేటువంటి భక్తులు మారణాయుధాలు, మత్తు పదార్థాలు, పేలుడు పదార్థాలు, వ్యసనపూరితులై వాళ్ళు తూగుతూ ఊగుతూ జోబులలో సాలగ్రామాలు కాకుండా నాటు బాంబులు పెట్టుకొని వస్తారు అనేటువంటి అనుమానం ఇందులో రాదా అండి? ఎలా సమర్థించుకుంటారు ఈ నోటీసుల్ని?
సనాతన ధర్మం కాపాడతామంటూ చెప్పినటువంటి డిప్యూటీ సీఎం కూడా ఈ విషయంలో స్పందించాలంటారు
తప్పకుండా అదే కదా నేను చెప్పింది.
సార్.
ఏలుమలయ్యప్పన్ ఆలయంలో జరుగుతున్నటువంటి ఆలయ క్షేత్రంలో జరుగుతున్న ఇంత ఘోరాన్ని ఖండించి స్పందించాల్సినటువంటి అవసరం సనాతన ముసుగులో హైందవ ధర్మాన్ని కాపాడటమే నా లక్ష్యమని ఇతర రాష్ట్రాలలో కూడా ఘీంకరించి మాట్లాడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా స్పందించాలి.